అడుగడుగున నా ప్రియ భామినికి అలుక ఎందుకని ఎందుకని నీవైన చెప్పవే ఓ మురళీ.
నీవైనా చెప్పవే జాబిలి, ఇక నీవైనా చెప్పవే ఓ జాబిలి, నీవైనా చెప్పవే జాబిలి. తలబంతి ఎవరో పదదాసి ఎవరో తెలుసుకోమ్మని పిదపరమ్మని నీవైనా చెప్పవే జాబిలి.
అలుకలోన నా చెలియవదనము అరుణ కమలమై విరిసెనని. అలుకలోన నా చెలియవదనము అరుణ కమలమై విరిసెనని. ఆ కమలములోని తేనియలానగా, ఆ కమలములోని తేనియలానగా నామది భ్రమరమై ఎగిసెనని నీవైన చెప్పవే ఓ మురళీ.
కోటి పూలతో కులుకు తుమ్మెదకు ఈ తోటలో చోటు లేదని, కోటి పూలతో కులుకు తుమ్మెదకు ఈ తోటలో చోటు లేదని, మనసెరిగిన సత్యావిధేయునికే,
ఆ ఆ ఆ
మనసెరిగిన సత్యావిధేయునికే రాగమధువు అందునని నీవైనా చెప్పవే జాబిలి, ఇక నీవైనా చెప్పవే ఓ జాబిలి, నీవైనా చెప్పవే జాబిలి.
సత్య, సత్య, నా అనురాగము నీకు తెలియదా? నా అంతరంగము నీ వెరుగనిదా? నేను సత్యావిధేయుడను, నిరంతరము నీ అధీనమందే ఉండువాడనని ముక్కోటి దేవతల సాక్షిగా మరొక్కసారి ప్రమాణము చేసి చెప్పమందువా? లేదేని నా హృదయపుటములను విప్పి నిన్నందు చూపమందువా?
ఈ మెరమెచ్చులకేమిలెండు, ఇక నే గీచిన గీటు దాటనని ఎన్నోసార్లు నా వద్ద ఎచ్చకములు లెస్సగా పలికి తుదకు నన్ను మోసపుచ్చలేదా?
అది పోనిమ్ము. నేడు వచ్చుటకు ఇంత దాగేలా అని అడుగవేలా?
మీ ఇంద్రజాలమంతయు తెలిసి తెలిసి అడుగనేలా?
సత్య, నీవడిగినను అడుగకున్నను ఆలసించుటకు గల కారణము సతులకు వివరించుట పతుల ధర్మము కదా. ఒక్కసారి కనులు మూసుకును.
నా కనులు కప్పుట మీకు అలవాటే కదా, కానింటు.
సత్య, నీవిక కన్నులు తెరవవచ్చు.
ఏమది స్వామి?
పూర్వము పరశురామాదులు పాశుపతమును సాధించినారు. భీష్మాది మహావీరులు బ్రహ్మాస్త్రమును సంపాదించినారు. అశ్వత్థామాది కారణ జన్ములు నారాయణాస్త్రమును ఆర్జించినారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర శక్తులు ఈ మూటిని ఏకోముఖం చేసి ఈ శిలీముఖమును ప్రతిష్ఠించి ఓంకారాస్త్రమను పేరిట నా ప్రేమ ప్రసాదముగా నీకు అనుగ్రహించుచున్నాను.
నాకా?
అవును దేవి. శృంగార రసాది దేవతవు, సర్వలోకైక సౌందర్య సామ్రాజ్య లక్ష్మీ లలామవు, మించి వీరపుత్రివి వీరపత్నివి. కనుకనే అనితర సాధ్యము అద్వితీయమైన ఈ పవిత్రాస్త్రమును పరిగ్రహించి వీరనారిగా నీవు జగత్ప్రసిద్ధిగాంచవలనని మా ఆశీర్వాదము.
స్వామి, మీకు లాలనా తెలుసు, పాలనా తెలుసు.
సత్య, ఆలు మగల అనుబంధములో ఇదే పరమ రహస్యం. కొంత అతివాదము, కొంత మితవాదం, కాని మూల సిద్ధాంతం ఎప్పుడూ ఒక్కటే.
వంశీమోహన, వేణువు దొరికినది, నీ విషయము తెలిసినది. రాగములతో అనురాగములు రేపి సరాగములాడవలే. నేను సంసారాన్ని కావలే. సై సై.
మోహన
కావలెనా?
అడుగవలెనా? ఇది మోహన కాదు, కథన కుతూహలము.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
నారాయణ నారాయణ. శతాయుష్మాన్ భవ.
మునీంద్ర, పరమాత్మ, నీవు వెళ్ళి చదువుకో నాయన. కలిగిన ఒక్క బిడ్డ అల్పాయుష్కుడన్న ఆవేదనతో ఖిన్నితమయ్యున్న ఈ పితృహృదయం మీ దీవెనతో మరింత ఖేదిస్తున్నది మునీంద్ర.
శాంతిప, మా వాక్కు అమోఘం. పుత్రుడా శ్రీమన్నారాయణ దివ్యచరణారాధకుడు, పితరుడా శ్రీకృష్ణుడై జన్మించిన ఆదిదేవునికే గురుదేవుడు. వెళ్ళి ఆశ్రయించు. నీ ప్రియ శిష్యుడు నీ పుత్రుని తప్పక కాపాడగలడు.
మీ ఆశీర్వాదము నా బిడ్డడి అదృష్టం.
అభీష్ట సిద్ధిరస్తు. ఆ సాందీప, శ్రీకృష్ణ దర్శనమే నీకు లభించవలనన్న జగన్మాత అయిన రుక్మిణీదేవియే నీకు శరణ్యం.
వదనారవిందయే.